ప్రకృతి అంటేనే బతుకమ్మ అని జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ పేర్కొన్నారు. మంగళవారం కలెక్టర్ కార్యాలయ ఆవరణలో బతుకమ్మ వేడుకను ఘనంగా నిర్వహించారు. అనంతరం మహిళా అధికారులు, సిబ్బంది బతుకమ్మలు ఆడగా జిల్లా కలెక్టర్, అదనపు కలెక్టర్ పాల్గొని వారితో సహా బతుకమ్మ ఆడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రకృతి అందం బతుకమ్మ అని, ఎక్కడ లేని విధంగా పూలను పూజించే సంస్కృతి ఈ తెలంగాణ ప్రాంతంది అని ఆయన స్పష్టం చేశారు.
రామ రామ నంది ఉయ్యాలో, రాగమెత్తరాదు ఉయ్యాలో. నెత్తి మీద సూర్యుడా ఉయ్యాలో, నెలవన్నె కాడ ఉయ్యాలో. పాపట్ల చంద్రుడా ఉయ్యాలో, బాలకుమారుడా ఉయ్యాలో. పెద్దలకు వచ్చింది ఉయ్యాలో, కొత్త రామస ఉయ్యాలో. బాలలకు వచ్చింది ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో. తెల్ల తెల్ల గుళ్ళు ఉయ్యాలో, తెల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో.